అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను Sindhu. Tollywood star N T R, Bollywood star Hrithik Roshan వీరిద్దరి కాంబినేషన్ లో రూపొందిన భారీ pan India movie War two. ఈ సినిమా ప్రమోషన్స్ లో వెనుకబడింది. మరోవైపు కూలీ ప్రమోషన్స్ లో దూకుడు చూపిస్తోంది. దీంతో ఎప్పుడెప్పుడు వార్ టూ ప్రమోషన్ స్టార్ట్ చేస్తారా అని ఎదురు చూస్తున్న యంగ్ టైగర్ ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ ఏంటంటే ట్రైలర్ రిలీజ్ డేట్ ఫిక్స్ అయ్యింది. అయితే ఈ ట్రైలర్ రిలీజ్ డేట్ వెనుక సీక్రెట్ ప్లాన్ అదిరింది అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఇంతకీ వార్ టూ ట్రైలర్ రిలీజ్ ఎప్పుడు, ఇంతకీ ప్లాన్ ఏంటి, వార్ టూ ట్రైలర్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఈగర్ గా వెయిట్ చేస్తున్న అభిమానులకు అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ఈ movie ట్రైలర్ ను ఈ నెల ఇరవై మూడున రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారట. ఇక ఈ ట్రైలర్ రన్ టైం విషయానికి వస్తే రెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు అని తెలిసింది. ఇప్పటి వరకు ప్రమోషన్స్ లో సైలెంట్ గా ఉన్న వార్ టూ మేకర్స్ ఇక నుంచి స్పీడ్ పెంచడానికి ఫిక్స్ అయ్యారని తెలుస్తోంది. ట్రైలర్ విడుదల చేసినప్పటి నుంచి సినిమా రిలీజ్ అయ్యే వరకు ఎక్కడ చూసినా వార్ టూ గురించి చర్చ జరిగేలా గట్టిగానే ప్లాన్ చేశారట మేకర్స్. ఈ నెల ఇరవై మూడునే ట్రైలర్ రిలీజ్ చేయడం వెనుకున్న సీక్రెట్ ఏంటంటే Coolie movie ట్రైలర్ ను ఆగస్టు రెండున విడుదల చేస్తున్నట్టుగా ప్రకటించారు. కూలీ సినిమాలో రజనీకాంత్, నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్ ఇలా భారీ తారాగణమే ఉంది. అందుచేత ఒక్కసారి కూలీ ట్రైలర్ బయటకు వస్తే సోషల్ మీడియాలో రచ్చ మామూలుగా ఉండదు. అందుకనే కూలీ ట్రైలర్ కంటే ముందుగానే వార్ టూ రిలీజ్ చేయాలని డిసైడ్ అయ్యారట. అలాగే ఈ ట్రైలర్ కట్ పై చాలా కసరత్తు జరిగింది. ఫైనల్ గా ఈ ట్రైలర్ వావ్ అదిరింది అనేలా కట్ చేశారని సమాచారం. ఎన్టీఆర్ ప్రస్తుతం డ్రాగన్ movie షూట్ లో ఉన్నారు. ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తున్న డ్రాగన్ movie ని రామోజీ ఫిలిం సిటీలో చిత్రీకరిస్తున్నారు. ఇటీవల ఎన్టీఆర్ పై భారీ యాక్షన్ ఎపిసోడ్ ను షూట్ చేశారు. ఇప్పుడు వార్ టూ ప్రమోషన్స్ కోసమని బ్రేక్ ఇవ్వనున్నారని తెలిసింది. ఈ సినిమాకి కూలీ రూపంలో గట్టి పోటీ ఏర్పడడంతో ప్రమోషన్స్ ను భారీగా ప్లాన్ చేశారట. ట్రైలర్ రిలీజ్ అయినప్పటి నుంచి ఈ సినిమాపై ఇప్పటి వరకు ఉన్న అంచనాలు రెట్టింపు అవ్వడం ఖాయమని మేకర్స్ కాన్ఫిడెంట్ గా చెబుతున్నారు. వార్ టూ ట్రైలర్ కనుక అంచనాలకు తగ్గట్టుగా మెప్పిస్తే మరింత క్రేజ్ పెరగడం ఖాయం. మరి ఏం జరుగుతుందో చూడాలి.